మేడారం మహాజాతర మహాఘట్టం జనవరి ఇరవై తొమ్మిదిన సాయంత్రం ఐదు గంటలకు ఆవిష్కృతం కానుంది. ఆ రోజున వనం నుంచి సమ్మక్క గద్దెపైకి రానుంది. అంతకు ముందుగా ఇరవై ఎనిమిదిన బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు సారలమ్మ గద్దెపైకి రానుంది. ఆ తరువాత ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు గంటల నుంచి ముప్పై ఒకటి సాయంత్రం నాలుగు గంటల వరకు మొక్కులు చెల్లించే కార్యక్రమం జరగనుంది. ముప్పై ఒకటిన సాయంత్రం సమ్మక్క సారలమ్మలు వన ప్రవేశం చేయనున్నారు. కాగా ఈ నెల పంతొమ్మిదిన సమ్మక్క సారలమ్మ ఆలయ పునరుద్ధరణ పనులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఈ మేరకు ఆహ్వాన పత్రికలోనూ ఈ విషయాన్ని పేర్కొన్నారు. మేడారం మహాజాతరకు రావాలని కోరుతూ అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో సీఎం రేవంత్ రెడ్డికి మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, సీతక్క, అడ్లూరి లక్ష్మణ్ మహాజాతర ఆహ్వాన పత్రికను అందించారు. ఈ కార్యక్రమంలో మేడారం ఈవో వీరస్వామి, ఆలయ పూజారుల సంఘం అధ్యక్షుడు సిద్ధబోయిన జగ్గారావు పాల్గొన్నారు. కాగా ఆలయ సాంప్రదాయం ప్రకారం సీఎంకు కంకణం కట్టి, కండువా కప్పి, బంగారం అందజేసి మేడారం జాతరకు రావాలని ఆహ్వానించారు. అలాగే deputy C M Bhatti Vikramarka, assembly speaker Gaddam Prasad Kumar తో పాటు పలువురు మంత్రులకు జాతరకు రావాలని కోరుతూ ఆహ్వాన పత్రికలను అందించారు. కాగా మేడారం పోస్టర్ను సీఎం ఆవిష్కరించారు. కుంభమేళను తలపించేలా మేడారంలో జాతరకు ఏర్పాట్లు చేస్తున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు.